హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు రాష్ట్ర ప్రజలందరికీ అందిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అన్ని విధాలుగా ఇటు రైతులకు కానీ, ఇటు మహిళలకు కానీ, ఆటో డ్రైవర్లకు కానీ సంక్షేమ పథకాలన్నీ అన్ని విధాలుగా మనందరికీ అందిస్తున్న సంగతి మనందరికీ తెలిసింది. అయితే ఇప్పుడు వికలాంగులకి వచ్చేసరికి రాష్ట్రంలో ఉన్న వికలాంగులందరికీ కూడా సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి వర్యులైన శ్రీ డోలా బాల వీరాంజనేయులు గారు సోమవారం ఒక పత్రికా ప్రకటనలో ఒక శుభవార్తనైతే అందించారు. అదేంటి అంటే 1750 రెట్రోఫిట్టెడ్ 3వీలర్ మోటార్ సైకిల్ అయితే పంపిణీ చేయుచున్నాము అనేసి అయితే వికలాంగులకి ఒక మంచి శుభవార్త అందించారు. అదేవిధంగా ఈ యొక్క పథకానికి ఎప్పుడు వరకు లాస్ట్ డేటు అంటే ఈ మంత్ 25th వరకు ఆన్లైన్లోనే అప్లై చేసుకోండి. ఎవరైతే వికలాంగులు ఉన్నారో, ఎవరికైతే అవసరం ఉందో వారు ఈ మంత్ 25th లోపు ఆన్లైన్లో అప్లై చేసుకోండి అనేసి అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే regular graduates to PG degree చదివి పీజీ ఆపై ఉన్నత చదువులు చదివిన వారు, అలాగే మినిమం 10th class pass అయిన వారు, స్వయం ఉపాధిగా వారి కాళ్ళ మీద వారు నిలబడాలి, మాకు ఈ 3 వీలర్ ఉంటే మేము ఇంకొంచెం మాకు ఆసరాగా ఉంటుంది, వారి యొక్క ఉపాధికి ఆసరా ఉంటుంది అనుకుంటారు, వారికి మాత్రమే ఈ యొక్క 3 వీలర్ అనేది ఇస్తాము, వారి జీవితంలో ఎదుగుదలకు ఇది పనిచేస్తుంది అనేసి అయితే మంత్రివర్యులు చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క 3 వీలర్కి సంబంధించి మొత్తం మీద 1750 3వీలర్ మోటార్ సైకిల్ అయితే పంపిణీ చేస్తున్నారు. అలాగే ఈ యొక్క 3 వీలర్కి సంబంధించి ఏజ్ ఎంత ఉండాలి అంటే 18 నుంచి 45 సంవత్సరాల మధ్యలో ఉండాలి. అలాగే క్వాలిఫికేషన్ వచ్చేసరికి మినిమం 10th class pass అయి ఉండాలి. అలాగే రెగ్యులర్ డిగ్రీ నుంచి పీజీ వరకు ఇలా 10th పైన చదివిన వారందరూ కూడా ఈ పథకానికి వచ్చేసరికి అర్హులే. ఇకపోతే వైకల్యం పర్సంటేజ్ ఎంత ఉండాలి అంటే 70% అయితే అంగవైకల్యం పర్సంటేజ్ అనేది అయితే ఉండాలి. 70 కన్నా తక్కువ ఉన్న వారైతే ఈ యొక్క రెట్రోఫిట్టెడ్ మోటార్ సైకిల్కి అయితే పథకానికి అనర్హులనే చెప్పవచ్చు. ఎందుకంటే ఈ యొక్క పథకానికి సంబంధించి పేపర్ క్లిప్పింగ్ కూడా రావడం జరిగింది. అందులో పర్టికులర్ గా మెన్షన్ చేయడం జరిగింది, 70% అంగవైకల్యం కలవారు మాత్రమే అర్హులు అనేసి. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ కూడా కంపల్సరీ అనేసి అయితే చెప్పడం జరిగింది. ఇకపోతే ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలంటే ఆఫ్లైన్ లో అయితే అప్లై చేసుకోవడానికి లేదు, ఆన్లైన్ లో మాత్రమే. ఈ ఆన్లైన్ లో కూడా తారీఖు ఎంతవరకు అంటే ఈ మంత్ 25th వరకే ఈ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఆన్లైన్ లో ఎక్కడ అప్లై చేసుకోవాలంటే ఒక వెబ్సైట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ వెబ్సైట్ వచ్చేసరికి ww.apdasc AC, మళ్ళొకసారి APDASC.